హాయ్, హలో, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే నేను హెయిర్కి అయితే ఒక ప్యాక్ అయిపోతున్నాను. బెస్ట్ ప్యాక్, ఒక్క అంటే ఒక్క ఎంటిక కూడా రాలదు, చాలా బాగుంటుంది. అంటే అదేంటంటే ఇలా డ్రై మీదే వేయాలి. మనం తలస్నానం చేస్తుంటాం కదా, క్లిప్ కూడా విరిగిపోయాయి. అంటే తలస్నానం ఇలా చేస్తున్నప్పుడు డ్రై హెయిర్ ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. చిక్కు మొత్తం సాఫ్ట్గా మనం ఇలా తీసేసుకొని, యాక్చువల్గా ఇప్పుడు ఏమైందంటే నేను ఆ ప్యాక్లోకి కొద్దిగా ఆయిల్ కావాలి కదా నాకు, కొబ్బరి నూనె కావాలని చెప్పి ఇంట్లోకి వెళ్ళా. ఈ లోపల మా హస్బెండ్, ఈరోజు హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు, ఆయన వాటర్ అడిగారు. సరే అని చెప్పి వాటర్ ఇద్దామని చెప్పి వాటర్ బాటిల్ ఓపెన్ చేసి కొబ్బరి నూనె కూడా ఓపెన్ చేసి వాటర్ తాగబోయి కొబ్బరి నూనె తాగేసా. కొద్దిగా చిచ్చి ఏంటిది జిడ్డు జిడ్డుగా ఉందని చెప్పి ఇలా చూసుకుంటే అది కొబ్బరి నూనె యాక్టివ్ అని ఊసేసి తర్వాత మళ్ళీ ఆయనకు వాటర్ ఎత్తుకుపోయి నేను ఇలా కొబ్బరి నూనె డబ్బా తెచ్చి పెట్టుకున్నా. ఇప్పుడైతే మీరు ప్యాక్ అయితే చూసేసేయండి. ఇలా బాగా సాఫ్ట్గా హెయిర్ అయితే మనం చిక్కు తీసుకొని నెక్స్ట్ ఈరోజు లంచ్ అయితే చేసేది లేదు. మా హస్బెండ్కి కొద్దిగా స్టమక్ పెయిన్ ఉంది, అందుకని చెప్పి ఓన్లీ కర్డ్ రైస్ మాత్రమే. నేను కర్డ్ రైస్ తినేస్తాను, prince కూడా అదే పెట్టేస్తాను. ఇదండి, ఇలా ఒక బౌల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ నా దగ్గర అయితే బ్రూ ప్యాకెట్స్ అయితే ఇవే ఉన్నాయి ఇంట్లో, జస్ట్ వీటితోనే చెప్తున్నాను. ఒకటైతే మీది లాంగ్ హెయిర్ అయితే 5 రూపీస్ ఉంటాయి కదా బ్రూ, అవైతే 2 తీసుకోండి. నాది కొద్దిగా హెయిరే కాబట్టి ఇవి ప్రజెంట్ ఉన్నాయి, సరిపోతాయి నాకైతే. ఏంటి మీ ఇంట్లో సిజర్ లేదా, నోటితోనే తీసేస్తున్నావు అన్నీ అనే వాడితే అనకండి, సిజర్ అయితే కనిపించలేదు. అందుకని prince ఏ వస్తువు ఎక్కడ పడేస్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. ఇదండి మొత్తం అయితే ఇలా వేసుకున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడైతే దీంట్లోకైతే పెరుగు మనకెంత కావాలో అంత, మీ హెయిర్కి ఎంత పడుతుందో అంత వేసుకోండి. నేనైతే ఇలా అయితే వేసుకున్నాను. మా హస్బెండ్ కోసం అని తెప్పించాను ఇప్పుడే పెరుగు ప్యాకెట్. వీడియోకి అయితే యూస్ చేసుకొని తర్వాత ఇద్దాం. ఫస్ట్ ఇలా కొద్దిగా మళ్ళీ కొబ్బరి నూనె ఉంది వేసేసాం, కొద్దిగా వేసుకోండి చాలు. మీరు ఏ ఆయిల్ వాడుతుంటే ఆ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి దీన్ని. కనిపిస్తుందా? కొద్దిగా ఆయిల్ కింద పోతుంది. నా అవతార పనులన్నీ ఇలాగే ఉంటాయి. ప్యూర్ అంటే చూడండి, నాకైతే హెయిర్ అయితే కొద్దిగా ఉంటుంది ఫ్రెండ్స్, అంటే షార్ట్ హెయిర్ లాగే ఉంటుంది. నేనైతే ఏ రోజైతే ఫీల్ అవ్వాలా నాకు ఇంత పొడుగు హెయిర్ లేదే అని చెప్పి, ఎందుకంటే నా షార్ట్ హెయిర్ ఉన్న నా ఫేస్కి అయితే హెయిర్ చేసారా.
అయితే చేశారు.
నేనైతే చేసేసాను. దోశ, నైట్ మటన్ కర్రీ ఉంటే కొద్దిగా అయితే వేస్ట్ చేసేసాను. మా హస్బెండ్కి అయితే ఇడ్లీ పెట్టించేసాను, తను ఇడ్లీ తినేసాడు. prince తనైతే ఇడ్లీ తిన్నారు. అదైతే వీడియో అయితే రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే prince నిద్ర తయారైపోతున్నాడు రోజు రోజుకి. మమ్మని తిరిగి కొట్టేస్తున్నాడు ఫ్రెండ్స్ వాడు. వాడు మమ్మ కదా చెప్పండి, నేను మమ్మ కదా వాడికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదేమంటే వాడికి పెత్తనాలు ఎక్కువ, పెద్ద పెద్ద వాళ్ళతో ఆడాలంటాడు. మా ఇంటి దగ్గర చాలా పెద్ద, చాలా అంటే చాలా కాదు, వాడి ఏజ్ కంటే వాడి ఏజ్ పిల్లలు అయితే కరెక్ట్గా ఇక్కడైతే ఎవరు లేరు. ఇద్దండి ఇలా అయితే పట్టించేసేయండి, చాలా బాగా అయితే గ్రోత్ అవుద్ది. నేనైతే ఒక హెయిర్ ఆయిల్ అయితే వాడాను ఫ్రెండ్స్. prince నాకున్నదే షార్ట్ హెయిర్, అది prince పుట్టిన తర్వాత చాలా అంతే చిగిపోయినట్టు అంటారు కదా, అలాగ అయిపోయింది ఫ్రెండ్స్. హెయిర్ మొత్తము పీసులు పీసులుగా పీసులు పీసులుగా అయిపోయింది. నేనేం చేస్తానంటే తర్వాత అంటే నార్మల్గా మా ఆయన ఆఫర్లో షాంపూ ఆయిల్ వస్తుంది కదా, అలా ఏదో ఆయన ఏదో చీప్గా వచ్చిందని అది పెట్టాడు. ఆయిల్ అయితే నేనైతే వాడాను, చాలా బాగా గ్రోత్ అయింది హెయిర్. నాకైతే అసలు ఇంత నిండుగా అయితే లేదు. prince పుట్టిన తర్వాత మొత్తం ఊడిపోయింది, పీసులు పీసులుగా ఉన్నింది. ఇదో ఈ పుర్రితో సహా కనిపిస్తుంది ఆడ. తర్వాత అయితే ఆయిల్ వాడిన తర్వాత ఇంకా బాగా వస్తుంది కదా అని చెప్పి ఆయిల్ అయితే వాడాను. ప్రజెంట్ అయితే అయిపోయింది ఆయిల్. అయితే ఆర్డర్ అయితే పెట్టుకోవాలి నేను మా ఆయనకి చెప్పి. ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉందిలే నా హెయిర్.
ఇప్పుడైతే మేము లంచ్ అయితే తినబోతున్నాము. మీరు తిన్నారా లంచ్? కామెంట్ చేయండి. ఈరోజు మీ లంచ్ ఏంటో కూడా చెప్పండి. నేనైతే కర్డ్ రైస్ తిన్ను, మా అమ్మ కూర అయితే ఇచ్చారు. నేనైతే ఇంట్లో ఎగ్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. మా హస్బెండ్కి ఏమో కర్డ్ రైస్, నాకేమో ఆమ్లెట్తో రైస్. పాపం కదా అసలు తినడు తను. My egg omelette ఎంత బాగా వచ్చేసిందో నా ఎగ్ ఆమ్లెట్, చూడండి చూడండి. వావ్, సో అయిపోయింది.
మా హస్బెండ్ అయితే లంచ్ తింటున్నారు, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. prince పాటు మా బాబాయ్ కూతురు ఒక అమ్మాయి ఉంది. ఇప్పుడైతే లంచ్ స్టార్ట్. ఈ రోజుకైతే ఇదే మా లంచ్. రసము, కొద్దిగా అయితే తాలింపు,
ఏమో మీ రంగేమో
కొద్దిగా పచ్చడి.
ఫస్ట్ ఎంతసేపు.
పాపం మా హస్బెండ్కి అయితే కర్డ్ రైస్ చూడండి.
Stomach pain. ఎలా ఆడుతున్నాడు. లంచ్ అయితే అస్సలు తినలేదు వాడు కొద్దిగా కూడా. షయు షయు బువా ఖాయి ఖాయా హీరా నే అంట చూడండి, లేదంట తినలేదంట వాడు. అది వాడి లంచ్ బ్యాగ్ అంట. చూడండి వాడి ముద్దు ముద్దు మాటలు. షయు బాయ్ బోలో. prince చూడండి ఎంత దూరంగా ఆడుతున్నాడో. వాడికి పెద్ద పిల్లలతో ఆడాలని కోరిక. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడు. చాలా మంది ఉన్నారు పిల్లలు, సైడ్కి ఏమో ఉన్నారు. షయాన్ ఆ టుడే అయితే వ్లాగ్ అయితే ఇంతేనండి. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను.